మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తిరుపతి లడ్డూని అపవిత్రం చేశారు, జంతువుల కొవ్వుతో తయారు చేసిన పరిస్థితి ఉంది, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వచ్ఛమైన నెయ్యితో చేస్తూ ఉన్నాం అని చెప్పి ఒక కామెంట్ చేశారు. ఇప్పుడు వైసీపీలో ఆ కాక కనిపిస్తుంది సార్. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వరుసగా ముఖ్యమంత్రి గారికి కౌంటర్ ఇచ్చే పనిలో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. మాజీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి, వీళ్ళందరూ కూడా భక్తుల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు గారు దెబ్బతీశారు, శ్రీవారి శాపానికి ఆయన గురవుతారు, ఇలాంటి శాపనార్థాలు పెడతా ఉన్నారు. ఎలా చూస్తారు సార్?
ముందుగా మనకి తెలుగులో ఒక పాపులర్ సామెతను మనం గుర్తు చేసుకోవాలి. పిల్లి శాపనార్థాలకు ఉట్టి తెగదు. ఈ వైవి సుబ్బారెడ్డిలు, ఈ భూమన కరుణాకర్ రెడ్డిలు, ఇటువంటి వాళ్ళందరూ దశాబ్దాల తరబడి ఈ శాపనార్థాలు పెడతానే ఉన్నారు. వాళ్ళ మీద వస్తున్న ఆరోపణలు, వాళ్ళ మీద విచారణ జరుగుతూ ఉన్నాయి, వాళ్ళ అవినీతి భాగోతాల పుట్టలు పగులుతూ ఉన్నాయి, వాళ్ళ అధికార దుర్వినియోగానికి సంబంధించిన వార్తలు వాళ్ళ విస్తృతంగా ప్రజల్లో చలమణవుతూ ఉన్నాయి. భక్తుల మనోభావాల గురించి, తిరుమల పవిత్రత గురించి ఈ ఇద్దరు మహానుభావులు ఎంత తక్కువ మాట్లాడితే అంత శ్రేయస్కరం. ఎందుకంటున్నానంటే, ఇదే వైవి సుబ్బారెడ్డి గారు టీటీడీ చైర్మన్గా ఉన్న రోజుల్లో తిరుమల శ్రీవారి లడ్డూలు అదేదో స్వగృహ ఫుడ్స్లో అమ్మే లడ్డూల్లాగానో ఒక స్వీట్ లాగా లారీలకెత్తి వివిధ పట్టణాల్లో స్టాల్స్ పెట్టి అమ్మించిన ప్రబుద్ధుడీన. తిరుమల కొండకొచ్చి శ్రీవారిని దర్శనం చేసుకున్న తర్వాత శ్రీవారి ప్రసాదంగా స్వీకరించాల్సిన లడ్డూల్ని మార్కెట్లో అంగడి సరుకులాగా పెట్టి వివిధ ప్రాంతాలలో స్టాల్స్ పెట్టి అమ్మించాడు. అంటే ఒక వ్యాపార దృక్పథంతో ప్రజలకి శ్రీవారి లడ్డూ ప్రసాదం అంటే ఉండే ఎమోషనల్ కనెక్టివిటీ తోటి ఎగబడి కొంటారు, ఆ కొనుగోలు మీదుగా సొమ్ము చేసుకోవాలనే లక్ష్యంతో. అది శ్రీవారి దర్శనం తర్వాత కొనుక్కొని అందరూ కలిసి సేవించాల్సిన ప్రసాదంగా భావించాల, ఒక వ్యాపార వస్తువుగానే పరిగణించారు. ఇంకొక అడుగు ముందుకేసి ఇదే ప్రబుద్ధులు రెండు వేల పంతొమ్మిదికి ముందు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్న రోజు, ఆ రోజు పాలకుడుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద శ్రీకృష్ణదేవరాయలు వారు సమర్పించిన నగలు మాయం చేశారని చెప్పని, పింక్ డైమండ్ అపహరణకు గురైంది అని చెప్పని, ఆ పింక్ డైమండ్ ఈ ఆభరణాలు చంద్రబాబు నాయుడు గారి బెడ్రూమ్లో దొరుకుతాయి, రైడ్ చేయండి అని చెప్పని విజయసాయిరెడ్డి దగ్గర నుంచి అందరు నిందలు మోపారు.
టీటీడీ తరఫున ఎన్ని వివరణలు ఇచ్చే ప్రయత్నం చేసినా అసలు పింక్ డైమండ్ అనేది ఉనికిలోనే లేదు అని చెప్పని చెప్పినా కూడా లేదు లేదు ఉండేది, దాన్ని చంద్రబాబు నాయుడు గారు కొట్టేశారు అని చెప్పని, అంటే శ్రీవారి భక్తుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్ట దిగజార్చాలి, చంద్రబాబు నాయుడు గారు శ్రీవారి ఆభరణాలకి కక్కుర్తి పడ్డ వ్యక్తిగా చిత్రీకరించాలి అని చెప్పని ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు వాళ్ళ ఎజెండా సక్సెస్ అయింది. ఎన్నికల్లో వాళ్ళకు అనుకూలమైన తీర్పు దక్కింది. తీర్పు దక్కిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పాలనా హయాంలో టీటీడీ వీళ్ళ మీద పరువు నష్టం దావా దాఖలు చేసింది. ఈ విధంగా లేని ఆభరణాలు ఉన్నట్టుగా, తస్కరణకు గురైనట్టుగా వీళ్ళ రాజకీయ ఎజెండాకి టీటీడీని వాడుకుంటున్నారు. టీటీడీ అనేది ఒక ధార్మిక సంస్థ, కోట్లాది మంది భక్తులు లిప్త మాత్రం దర్శనం కోసం ఇవాళ శ్రీవారి దగ్గరకు వచ్చి ఆర్తిగా దర్శనం చేసుకునే ప్రాంతాన్ని, భక్తి ప్రవృత్తులతో శ్రీవారిని కొలిచే ప్రాంతాన్ని, కోట్లాది మంది ప్రజల ఆరాధ్య దైవాన్ని ఎన్నికల అస్త్రంగా వాడుకుంటున్నారు అని చెప్పని ఆ రోజు పరువు నష్టం దావా దాఖలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆ పరువు నష్టం దావా విత్డ్రా చేసుకున్నారు. మీరు చేసిన ఆరోపణలు టీటీడీ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించేవి కాదు అనుకున్నప్పుడు ఎందుకు మీరు పరువు నష్టం దావా విత్డ్రా చేసుకున్నారు? మీరు అధికారంలోకి రాగానే కొనసాగించుండాల్సింది కదా. కోర్టులో చంద్రబాబు నాయుడు గారి మీద మేము చేసిన ఆరోపణలు నిజం, ఏ విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పని విచారణ ఎదుర్కొని ఉండాల్సిందిగా. చేసిన తప్పుడు ఆరోపణలు తప్పుడు బుద్ధితో రాజకీయంగా పబ్బం గడుపుకోవడానికి తప్పుడు ఆలోచన చేశారనే అంశం వాళ్ళకి తెలుసు కాబట్టి రేపు అంతిమంగా న్యాయస్థానంలో విచారణ జరిగితే వీళ్ళే అడ్డంగా బుక్ అవుతారు కాబట్టి అవకాశం చేతిలోకి రాగానే కేసు విత్డ్రా చేసుకున్నారు. ఇదే వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో బ్రహ్మోత్సవాల సందర్భంగా జరిగిన టెండర్లలో పాల్గొని హెరిటేజ్ కంపెనీ ఇరవై ఆరు లక్షల రూపాయలు ఖరీదు చేసే నెయ్యి సప్లై చేసింది. నెయ్యి, మజ్జిగ ప్యాకెట్లు. బ్రహ్మోత్సవాలకు లక్షల మంది భక్తులు వస్తారు కాబట్టి శ్రీవారి భక్తుల వెసులుబాటు కోసం మజ్జిగ ప్యాకెట్లు సప్లై చేశారు ఆ రోజు టీటీడీ వారు. వాటిని టెండర్ దక్కించుకొని హెరిటేజ్ నుంచి సప్లై చేశారు. ఆ ఇరవై ఆరు లక్షల రూపాయల టెండర్ దక్కించుకున్నందుకు, ఓపెన్ టెండర్ అది, బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసి దక్కించుకున్నారు వాళ్ళు. దానికే టీటీడీని చంద్రబాబు నాయుడు గారు దోచేసుకుంటున్నారు అని చెప్పి నానాయాగి చేశారు. అదొక కంపెనీ, వాళ్ళకు కూడా బిడ్డింగ్లో పార్టిసిపేట్ చేసే రైట్ ఉందనే అంశాన్ని విస్మరించారు.
మరి అంతటి యాగీ చేసిన వాళ్ళు నిన్న సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ భక్తుల మనోభావాలు గాయపరిచే సంఘటన గురించి తెలియజేశారు. ఎన్నాళ్ళు ఆయన వాళ్ళ దృష్టికి వచ్చి ఉంటుంది ఎప్పుడో, కానీ ప్రభుత్వాన్ని సున్నితంగా హెచ్చరిస్తూ వచ్చారు. ఆ రోజు తిరుమలను అపవిత్రం పాలు చే అపవిత్రం చేస్తున్నారు, భక్తుల మనోభావాలతో ఆటలాడుకుంటున్నారు, తిరుమల శ్రీవారితో పెట్టుకున్న వాళ్ళు గతంలో ఘోరమైన శిక్షలకు గురయ్యారు, మీకు కూడా గతి పట్టించుకోవద్దు అని చెప్పని సున్నితంగా హెచ్చరిస్తూ వచ్చారు. కానీ వీళ్ళ వైఖరిలో మార్పు లేదు, వీళ్ళ వ్యవహార శైలి మార్చుకునే ప్రయత్నం కూడా చేయటంలా. ఈ నేపథ్యంలో కుండ బద్దలు కొట్టేయాలి, అసలు నిజాన్ని వీళ్ళ బతుకుని ప్రజల ముందు ఎండగట్టాలని చెప్పని నిర్ణయానికి వచ్చిన తర్వాత ఆయన అసలు సిసలు సమాచారాన్ని ప్రజలకు అందించారు. ఏంటి? తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలో ఉపయోగించే నెయ్యిలో కల్తీ జరుగుతుంది, కల్తీ చేశారు, యానిమల్ ఫ్యాట్. మనం చాలా సందర్భాల్లో హైదరాబాద్లోనే కాటేదాన్ దగ్గర ఈ పశువుల ఎముకల నుంచి, పశువుల కొవ్వు నుంచి కృత్రిమ నెయ్యి, నెయ్యి అంటానికి వీల్లేదు, అది అదొక యానిమల్ ఫ్యాట్. అది ఇవాళ మనం చికెన్ షాపుల దగ్గర, చికెన్ కొన్ని రెస్టారెంట్ దగ్గర గ్రిల్డ్ చికెన్ చూస్తూ ఉంటాం. ఒక రాడ్డుకి కోడిని గుచ్చి ఆ వేడిది మీద అది ఇట్లా గ్రిల్ అవుతూ ఉంటే చమురు కారుతుంది.
అవును.
ఇది కోడి నుంచే వస్తుంది, పశువుల నుంచి ఇంకెక్కువ వస్తుంది. అటువంటి దాన్ని ఆ వేడి మీద దాన్ని బయటికి తీసి దాన్ని నెయ్యి అని చెప్పని ఆగమశాస్త్ర నియమాల ప్రకారం అత్యంత శుచి శుభ్రత పాటించే మడిగట్టుకొని పోటులో బ్రాహ్మణులు చేసే ప్రసాదాల్లోకి ఈ కల్తీ నెయ్యిని పంపించారు. దాని ద్వారా ప్రసాదాలు చేశారు. మొత్తం నెయ్యిలో ఇది కొంత కలిపి ఉంటారు, ఇది చౌకగా వస్తుంది.
ఓహో, అంటే దాన్ని మిక్స్ చేసేసారు.
ఒక టన్ను నెయ్యి కొంటే రెండు మూడు గంటలు ఇది కలిపి ఉంటారు. ఇది ఇవాళ ప్రభుత్వానికి నిర్ధారణ అయిన తర్వాతే రాష్ట్ర సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారికి ఒక ట్రాక్ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి లాగా మసిబూసి మసిబూసి మారేడికాయ చేసే ప్రకటనలు ఆయన ఎప్పుడు చేయలా. ముప్పై ఏడు మంది సీఏలు డిఎస్పీలుగా ప్రమోట్ అయితే అందులో ముప్పై ముగ్గురు కమ్మ సామాజిక వర్గీయులే. అమరావతి కాదు అది కమరావతి, నారాసుర రక్త చరిత్ర, ఇట్లాంటి అసత్య కథనాలు వండి వార్చడంలో వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సొంత మీడియా సాక్షి సిద్ధహస్తులు, వాళ్ళు దిట్ట అందులో. అటువంటి ప్రచారాలు చేసిన నేపథ్యమే చంద్రబాబు నాయుడు గారికి లేదు. ఆయన బాధితుడు. ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి కూడా ఆయన మీద నిందలు మోపుతూ వచ్చారు. ఒక్క నిందను కూడా ఇది నిజం అని చెప్పని రుజువు చేయలేకపోయారు.
కానీ వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు తిరుమల శ్రీవారికి సంబంధించిన ఇంత కీలక అంశాన్ని ఆయన పది మందిలో పబ్లిక్ ఫోరంలో ప్రస్తావిస్తున్నారు అని అంటే ఆయనకి నిర్దిష్టమైన సమాచారం లేనిదే, అధికారికమైన నిర్ధారణ లేనిదే ఆయన నోటి నుంచి అటువంటి ప్రస్తావన రాదు.
అవును.
ఆయన రాజకీయం తెలిసినా, ఆయన ప్రస్థానం తెలిసిన ప్రతి ఒక్కరికి తెలుసు ఆ సంగతి. కాబట్టి వాళ్ళ సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి గారే చెప్పారు కాబట్టి నూటికి నూరు పాళ్ళు అది ఈ ప్రభుత్వాల హయాంలో జరిగే ఉంటుందని చెప్పని నిర్ధారణ చేసుకోవాలి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళ దృష్టిలో తిరుమల శ్రీవారి సన్నిధి అని అంటే ఒక వ్యాపార వస్తువుగా మార్చారు వాళ్ళు, ఒక ఆదాయ వనరుగా చూసుకున్నారు. చూసుకున్నారు కాబట్టి ఇదే వైవి సుబ్బారెడ్డి చైర్మన్గా ఉండగా తిరుమల శ్రీవారికి సంబంధించిన కొన్ని వేల కోట్ల రూపాయల బ్యాంక్ డిపాజిట్స్ ఎక్స్పైర్ అయినాయి అని చెప్పని ఆ డిపాజిట్లను బ్రేక్ చేసి రాష్ట్ర ప్రభుత్వం కింద బాండ్లుగా తీసుకోవాలని చెప్పని ఆలోచన చేశారు. తర్వాత ఈ మధ్యకాలంలో మనం వింటా ఉన్నాం, రోజా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, భూమన అభినయ్ రెడ్డి, బా కరుణాకర్ రెడ్డి వంటి వాళ్ళు తిరుమల దర్శనాల మాటున వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు నెరవేర్చుకున్నారు అని చెప్పని తిరుమల తిరుపతి దేవస్థానం ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ధర్మారెడ్డిని పెట్టి ఆ ధర్మారెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల గురించి ఢిల్లీలో లాబింగ్లు చేశారు అని చెప్పని. అంటే తిరుమలని వీళ్ళు ఒక లాబింగ్ సెంటర్గా వీళ్ళ ఆర్థిక ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి శ్రీవాణి ట్రస్ట్ నిధులు దుర్వినియోగం జరిగినాయని చెప్పని వార్తలు వస్తూ ఉన్నాయి. భక్తులు శ్రీవారి పట్ల నమ్మకంతో ఒక ఆర్తితో తమ కోరికలను నెరవేర్చగలిగే తీర్చగలిగే కరుణామయుడిగా ఆయన భావించి ఆయన దగ్గరికి వచ్చి మొక్కుంటారు, వ్యయ ప్రయాసాలు కోర్చి మొక్కుంటారు. మనం గమనించుకుంటే ఉదయాన్నే తెల్లవారుజామున తలారా బ అంటే ఒంటి మీద బట్టలతోటే స్నానం చేసి తిరుమల ఆలయ ప్రాంగణం చుట్టూ పొర్లు దండాలు పెడతా ఉంటారు. అంత శారీరక శ్రమ కోర్చి అంత నియమనిష్టలతోటి ఆ స్వామిని ఆరాధిస్తూ ఉంటారు. అటువంటి స్వామివారి ప్రాంగణాన్ని భ్రష్టు పట్టించారు అని అంటే ఏం చేసినా తప్పులేదు వీళ్ళని. కోట్ల మంది ప్రజల మనోభావాలతో ఆడుకున్నారు. వీళ్ళ డబ్బు కక్కుర్తి కోసం దశాబ్దాల తరబడి కర్ణాటకకు సంబంధించిన నందిని డైరీ అనేవాళ్ళు శ్రీవారికి నెయ్యి సప్లై చేస్తూ ఉన్నారు. వాళ్ళని రద్దు చేసి, ఎందుకు వాళ్ళని ఏదో కమిషన్లు అడుగుంటారు, బాబు మేము స్వామివారి మీద భక్తితోటి కాస్ట్ కాస్ట్ ఇస్తున్నాం, మీరు అడిగే కమిషన్ ఇవ్వటం సాధ్యం కాదని ఉంటారు. ఆ కమిషన్ ఇచ్చేవాడు కావాలి, కమిషన్లో ఊరకెందుకు ఇస్తాడు?
ఆ ఇచ్చేవాడు ఉత్తగెందుకు ఇస్తాడు? సరే బాబు, నువ్వేం సప్లై చేసుకుంటావో చేసుకో, మాదైతే మాకు ముట్ట చెప్పు. ఈ డబ్బు యావలో బడి, ఈ కమిషన్ల యావలో బడి శ్రీవారి నిధుల ద్వారా వీళ్ళ రాజకీయ ప్రయోజనాలు గడుపుకోవటం కోసం. ఎందుకు శ్రీవారి ఆలయం అనేది ఒక ధార్మిక సంస్థ. ఆ ధార్మిక సంస్థ శ్రీవారి దర్శనం కోసం సుప్రీంకోర్టు జడ్జీల దగ్గర నుంచి అందరూ వస్తూ ఉంటారు. వీళ్ళకి అవసరం ఉన్న, ఎందుకంటే ఎందుకంటే అక్కడ ఆ స్థానంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఏ జడ్జీలతో అయితే అవసరం ఉంటుందో, ఏ ఉన్నతాధికారులతో అవసరం ఉంటుందో, ఏ రాజకీయ నాయకులతో అవసరం ఉంటుందో, ఏ పారిశ్రామికవేత్తలతో అవసరం ఉంటుందో వాళ్ళకి మంచి మంచి దర్శనాలు, మంచి మంచి ఫెసిలిటేషను, అతి వినయం దూరత లక్షణం అని చెప్పని వాళ్ళ దగ్గర నక్క వినయాలు ప్రదర్శిస్తా వాళ్ళకి రాసి మర్యాదలు చేసి వాళ్ళ చేత పనులు చేయించుకుంటా ఉన్నారు. అంటే వీళ్ళకి ఒక లాబీ సెంటర్గా మారిపోయింది వీళ్ళకి దక్కిన అధికారం అనేది. తిరుమల శ్రీవారి అనే ఎమోషన్ అడ్డం పెట్టుకొని వీళ్ళు ప పబ్బం గడుపుకుంటూ వచ్చారు. అదే క్రమంలో డబ్బు చేసుకోవటానికి ఎందుకు వీళ్ళకి శ్రీవారి అంటే భయం లేదు, భక్తి లేదు. అటువంటి బరితెగింపు వ్యక్తులు వీళ్ళు.
ఓకే.
కాబట్టి ఈ బరితెగింపుతోటి ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు. ఇప్పుడు ఆల్రెడీ విజిలెన్స్ విచారణ జరుగుతూ ఉంది. ఇంజనీరింగ్ పనులకి వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేశారు. అవసరం లేకపోయినా కేటాయింపులు చేసి వాటి నుంచి కమిషన్లు దండుకున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా వచ్చిన ఈ ఆరోపణ ప్రజల్లో నిన్నటి నుంచి ప్రజల మనసులను కలిచివేస్తుంది. అసలు శ్రీవారి సన్నిధిలో ఇటువంటి అపచారమా? ఇటువంటి అపచారానికి పాల్పడ్డ వ్యక్తులు ఇంకా తిరుగుతున్నారా? శ్రీవారికి తెలుసు తెలుసు కాబట్టే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి లాక్కొచ్చాడు ఆయనే. ఆయన ఆగ్రహము, ఆయన అనుగ్రహం రెండూ మనకు పరిచయమే. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు ఈ పార్టీ, ఈ నాయకులు ఎంత సమర్థించుకునే ప్రయత్నం చేసినా మేము చాలా ఉధృతంగా కౌంటర్ అటాక్ చేస్తూ ఉన్నాం, ఆరోపణ చేసిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శలు చేస్తూ ఉన్నాం అని చెప్పని సమర్థించుకునే ప్రయత్నం చేసినా వీళ్ళ వ్యవహార శైలి ఏంటి అనేది ప్రజల్లో విస్తృతంగా చర్చనీయాంశం అయింది. కాబట్టి ఇవాళ వీళ్ళని నమ్మటానికి ఎవరు ఎవరు సిద్ధంగా లేరనేది వాస్తవం.
Yeah, thank you very much sir.